ఇంట్లో ప్రతికూల శక్తులున్నాయని డౌటా? తులసి వేరుతో ఇలా చేస్తే వెంటనే రిజల్ట్. హిందూ గ్రంథాలలో తులసి మొక్కలకు గొప్ప ప్రాముఖ్యత ఇవ్వబడింది. తులసి vishnu యొక్క అత్యంత ప్రియమైన మొక్కగా పరిగణించబడుతుంది. తులసి మొక్కను కలిగి ఉన్న ఇల్లు, ఇంటి వాతావరణం చాలా పవిత్రంగా మారుతుందని మరియు సానుకూల శక్తి ఉందని నమ్ముతారు. తులసి మొక్క ఉన్న ఇంట్లో vishnu, తల్లి laxmi లార్డ్ యొక్క ఆశీర్వాదాలు ఉంటాయని చెబుతారు. vishnu, తల్లి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అందుకునే కుటుంబం ఎల్లప్పుడూ ఆనందం ఉంటుంది. ఆశ్చర్యకరంగా తులసి మొక్కను మాత్రమే కాకుండా తులసి యొక్క మూలం కూడా ఇంటికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తులసి మూలాలను ఉంచడం ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. తులసి యొక్క మూలాన్ని అలాగే అనేక రకాల గ్రహం ప్రతికూల భావాన్ని తొలగించవచ్చు. తులసి మొక్క ఎలా ప్రయోజనకరంగా ఉంటుందో వివరించారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ జాత్యంలో మీకు ఎలాంటి గ్రహదోషాలున్నా కూడా ఇంట్లో తులసి మొక్కలను పెట్టుకోవాలి. తులసిని ఆరాధించేటప్పుడు కొన్ని మూలాలను ఎరుపు వస్త్రంలో కట్టాలి. దీన్ని ఇంట్లో గుమ్మంలో వేలాడదీయాలి. మీ ఇల్లు, కార్యాలయం లేదా ఇతర చోట్ల ప్రతికూల శక్తి ఉంటే అది తులసి యొక్క మూల ప్రభావంతో తొలగించబడుతుంది. తులసి మొక్క మూలం ప్రజలను ఒత్తిడి నుండి విముక్తి కలిగిస్తుందని జ్యోతిష్కుడు తెలిపారు. మీకు కావాలంటే మీరు మార్కెట్ నుండి తులసి మూలం పూసలను కొనుగోలు చేయవచ్చు. మీరు ఎల్లప్పుడూ ఈ దండను మెడలో ధరిస్తే మీరు దాని నుండి ప్రయోజనం పొందుతారు. దీనితో పాటు ఒక పుష్పగుచ్చము అన్ని రకాల ప్రతికూల శక్తి నుండి కూడా రక్షిస్తుంది. మీరు ఏదైనా పనిలో వైఫల్యాన్ని పొందుతుంటే తులసి యొక్క మూలం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కొద్ది మొత్తంలో తులసి మూలాలు తీసుకుని వాటిని గంగా నీటితో శుభ్రం చేసుకోండి. దీని తరువాత ఈ వేరును సరిగ్గా ఆరాధించండి. ఆపై దానిని పసుపు వస్త్రంతో కట్టి మీ పూజ ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే మంచి జరుగుతుందని చెబుతుంటారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.